Happy birthday, Lokesh. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, Lokesh.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ యువరాజు, మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఏకైక కుమారుడు, విద్యాశాఖ మంత్రి, యువగళం కర్త శ్రీ నారా లోకేష్కు చిత్తూరు పార్లమెంటు, నగిరి మున్సిపాలిటీ, నగరి 1వ వార్డు మరియు నగరి 3వ వార్డు మరియు నగరి తెలుగుదేశం తరపున హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. లోకేష్ యొక్క పుట్టినరోజు జరుపుకోవడం, అది చిన్న చిన్న పిల్లలతో జరుపుకోవడం చాలా సంతోషం. ఈ పుట్టినరోజు నేను ఎందుకు చిన్న చిన్న పిల్లలతో జరిపానంటే, రాబోయే భావి తరాలకు ఒక బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేయడానికి విద్యాశాఖ మంత్రిగా లోకేష్ చేస్తున్న కృషి అభినందనీయం. విద్యాశాఖ మంత్రిగా అతని ఆలోచనలు, అతని కార్యాచరణ ఈ చిన్నపిల్లల యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయడం తథ్యం. అందుకు నేను లోకేష్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. 1997లో మన నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నా ప్రియతమ నాయకులు, ఒక రకంగా నాకు దైవ సమానులు, ఆయన శ్రీరాముడైతే నేను హనుమంతుడిని గొప్పగా చెప్పుకునే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన జన్మభూమి కార్యక్రమ చిహ్నానికి ప్రాణం పోశాను. అందువల్ల నాకు రాష్ట్ర స్థాయి అవార్డు లభించింది. మెమెంటో ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు. వాటితో పాటు నాకు ఎనలేని ఖ్యాతి కూడా వచ్చింది. జన్మభూమి చిహ్నానికి ప్రాణం పోసిన వ్యక్తి ramanujam chalapathi అనే ఖ్యాతి రావడంతో పాటు ఒక నష్టం కూడా నాకు జరిగింది. ఏమిటంటే, జన్మభూమి కార్యక్రమం చివరి రోజులో గ్రామ సభ జరిగినప్పుడు ఏ చిహ్నానికైతే ప్రాణం పోశానో ఆ చిహ్నం ఏర్పాటు చేయమని నగిరి ప్రభుత్వ అధికారులైన ఎండిఓ గారు, ఎంఈఓ గారు చెప్పడం వల్ల నేను నా పాఠశాల పిల్లల్ని తీసుకొని ఆ చిహ్నం ఏర్పాటు చేయడం వల్ల అక్కడికి వచ్చిన ప్రజలు కానివ్వండి, అక్కడికి వచ్చిన రాజకీయ నాయకులు నన్ను తెలుగుదేశం పార్టీ మద్దతుదారుగా అపోహపడ్డారు.
అనుమానపడ్డారు. ఒక దశలో ఊర్జితం చేసుకున్నారు. నేను తెలుగుదేశం పార్టీ మద్దతుదారుడుగా పడిన ముద్ర నా ఉపాధ్యాయ జీవితాన్ని అల్లకల్లోలం చేసింది. నా మీద కేసులు పెట్టేలా చేసింది. నేను కోర్టుకు తిరిగేలా చేసింది. ఒక దశలో నన్ను సస్పెండ్ చేయడానికి అతి మూల కారణమైంది. మరొక దశలో 2005లో నేను రాజకీయంతో సంబంధం ఉన్న వ్యక్తిగా నాపై ఒక నింద వేస్తూ నన్ను పూర్తిగా ఉపాధ్యాయ వృత్తి నుంచి తొలగించారు. ఉపాధ్యాయ వృత్తి అనేది నేను కన్న కల, నా డ్రీమ్ జాబ్ అది. ఆ జాబ్లోకి వచ్చి జన్మభూమి చిహ్నం ఏర్పాటు చేసిన కారణంగా నా ఉద్యోగం పోయింది. ఆ ఉద్యోగం పోవడానికి అతి ముఖ్యమైన కారకుడు మా నగిరి కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక దుష్టుడు, ఒక దుర్మార్గుడు, ఒక పాపాత్ముడు. వాడి అనుచరులు చెప్పిన మాటలు నమ్మి నాపై రాజకీయ ముద్ర వేసి నన్ను ఉపాధ్యాయ వృత్తి నుంచి మొదట సస్పెండ్ చేసి వాళ్ళ నాయకుడికి చెప్పి నన్ను ఉద్యోగం నుంచి తొలగించి నా నోటి కాడ కూడు తీసి ఒక గురువుగా నా నాలుక మీద నిలబడ్డాడు. నా శాపాలు పొందాడు, నా పాపాల ఫలితం అనుభవించాడు. ఆ పాపాల ఫలితంగా అతడు నగిరి రాజకీయ చిత్రపటం నుంచి అదృశ్యమైపోయాడు. గురువులందరి నాలిక మీద సరస్వతి తాండవం ఆడుతూ ఉంటుంది. ఒక గురువు సంతోషంతో ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాద ఫలం చాలా ఉంటుంది. అదేవిధంగా శాపం పెడితే ఆ ఫలితం ఇంకా తీవ్రంగా ఉంటుంది. నాకు తెలిసి నా శాప ఫలితంతో అతను చనిపోయేటప్పుడు పీక్కొని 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 చావడం మాత్రం ఖాయం. ఒక ఉపాధ్యాయుడిగా నా శాప ఫలితాన్ని అతను పొందడం తథ్యం. ఒక రకంగా నాకు చేసిన పాపానికే ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ అనేది కనిపించకుండా పోయిందేమో. అదే సమయంలో నన్ను సస్పెండ్ చేశారని, నన్ను ఉద్యోగం నుంచి తీసేశారని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్పాను. మన గవర్నమెంట్ వస్తే ఉద్యోగం నీకు ఇస్తానమ్మా అని చెప్పారు. 2014 నుంచి 2019కి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు 2024 నుంచి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. కానీ ఏనాడు నా ఉద్యోగాన్ని గురించి ఆయన ఆలోచించలేదు. జెండా మోసే కార్యకర్తల గురించి పట్టించుకోమని మన నాయకుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, దైవ సమానైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా వినతిగా చెప్తున్నాను. అందరూ మీరు నువ్వు అడగచ్చు కదా చంద్రబాబు నాయుడు గారిని, వెళ్ళి అడిగితే నీ ఉద్యోగం నీకు ఇస్తాడు కదా అని అంటున్నారు. నేను ఆయన్ని దేవుడితో సమానంగా చూస్తాను కనుక ఆయన నా ఉద్యోగం నాకు ఇస్తే అది నాకు వరం. నేను వెళ్ళి అడుక్కుంటే భిక్షం. ఆ భిక్షం తీసుకునే దుస్థితిలో నేను లేను. హనుమంతుడు రాముని గుండెల్లో పెట్టుకున్నది నిజమైతే చంద్రబాబు నాయుడు గారిని కూడా నా గుండెల్లో పెట్టుకున్నది అంతే నిజం. కాబట్టి అలనాటి రాముడికి హనుమంతుడు ఎట్నో చంద్రబాబు నాయుడు అనే రాముడికి చలపతి అనే హనుమంతుడు కూడా అలాంటి వాడే కనుక ఆ విషయాన్ని ఆయన గుర్తించి నా ఉద్యోగాన్ని నాకు ఇచ్చి ఉండాలి. ఆయన ఇవ్వలేదు. ఆయన నేను అడగను. నా దారిలో నేను ఆ ఉద్యోగాన్ని సంపాదించుకోవడానికి నా ప్రయత్నం చేస్తాను.
ఈ విషయం చెప్పడం బాధే అయినా కూడా ఈ విషయం అందరికీ తెలియాలి కాబట్టి చెప్తున్నాను. అది పక్కకు పెడితే, లోకేష్, విద్యాశాఖ మంత్రిగా నువ్వు బాధ్యతలు స్వీకరించావు, చాలా సంతోషం. ఒక టీచర్గా, ఒక గురువుగా నీకు కొన్ని సలహాలు చెప్పాలనుకుంటున్నాను. మొట్టమొదటి, పాఠశాల పనివేళల మార్పు జరగబోతుందని ఒక వార్త ఈ మధ్యలో చాలా హల్చల్ చేసింది. దయచేసి ఉపాధ్యాయులను స్వేచ్ఛగా పాఠాలు చెప్పుకోనివ్వు. ఉదయం 9 నుంచి 12, మధ్యాహ్నం 2 నుంచి 4 చాలు. ఈ 5 గంటలు ఉపాధ్యాయులు మనసా వాచే కర్మేణ అంకిత భావంతో పాఠాలు చెప్తే ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి పిల్లవాడు ఉన్నత స్థాయికి ఎదగడం ఖాయం. నేను మరలా చెప్తున్నాను, ఉదయం 9 నుంచి 12, మధ్యాహ్నం 2 నుంచి 4 వరకు రోజుకు 5 గంటలు ఉపాధ్యాయులు అంకిత భావంతో పాఠం చెబితే, పాఠం చెప్పడానికి అనువైన ప్రణాళికలు రూపొందించి వారికి ఇస్తే ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో చదువులో కేరళ రాష్ట్రాన్ని మించి ప్రథమ స్థానం వహించడం తథ్యం. రెండవది, ఉపాధ్యాయులు, గురువులు వాళ్ళ ప్రథమ ధర్మం పిల్లలకు పాఠాలు చెప్పడం. అది ఒక్కటే వాళ్ళ ధర్మమే తప్ప ఇతరత్ర అనేక పనులు వాళ్ళకి అప్పజెప్పి వాళ్ళ ప్రధాన విధి అయినటువంటి పాఠాలు చెప్పడం అనే ఒక ధర్మం నుంచి వాళ్ళు పక్కకు వెళ్ళడానికి ప్రభుత్వం చేసే అనేక కార్యకలాపాలలో వాళ్ళని మమేకం చేయడం అనేది జరుగుతుంది. పాఠ్యబోధన అనే అంశం నుంచి వాళ్ళని పక్కకు తీయడం వల్లనే ఉపాధ్యాయులు పాఠాలు సరిగ్గా చెప్పలేకపోతున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉత్తీర్ణత శాతం తగ్గడానికి, ప్రైవేట్ పాఠశాలలో ఉత్తీర్ణత శాతం పెరగడానికి అతి ముఖ్య కారణం ప్రభుత్వ పాఠశాలను ఉపాధ్యాయులకు బోధనేతర పనులు ఉండడం. ప్రైవేట్ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు బోధనేతర పనులు ఉండవు. వాళ్ళు కేవలం పాఠాలు మాత్రమే చెప్తారు కాబట్టే వాళ్లకు ఉత్తీర్ణ శాతం ఎక్కువ ఉంటుంది. ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు బోధన కాకుండా ఇతరత్ర ఇతరత్ర పనికిమాలిన పనులు చాలా అప్పజెప్పడం వల్లనే ప్రభుత్వ పాఠశాలలో ఉత్తీర్ణత శాతం తగ్గిపోతుంది, చదువు యొక్క నాణ్యత తగ్గిపోతుంది. ఇంకా చెప్పాలంటే రాను రాను ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల యొక్క సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఒక విద్యాశాఖ మంత్రిగా ఈ నా రెండవ సలహాను పరిగణించి, లోటుపాట్లు పరిశీలించి దయచేసి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు బోధనేతర పనులను పూర్తిగా తగ్గించి వేసి వాళ్ళను బోధనకు మాత్రమే కేటాయించమని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. ఇంకొక అతి ముఖ్య విషయం, తమిళనాడులో మధ్యాహ్న భోజన పథకం అనేది ఏ పాఠశాలని ఉపాధ్యాయులకు సంబంధించిన విషయం అయితే కాదు. మన ఆంధ్ర రాష్ట్రంలో మధ్యాహ్న భోజన పథకం యొక్క బాధ్యతలు కూడా, బరువు కూడా ఉపాధ్యాయుల మీద ఉండటం వల్ల ప్రభుత్వ పాఠశాలలో విద్యా స్థాయి, విద్య యొక్క ప్రభావం తగ్గిపోతుంది, ఉత్తీర్ణత శాతం తగ్గిపోతుంది. ఉదాహరణకు ఒక ఉపాధ్యాయుడు వస్తాడు, లేదా ఒక హెడ్ మాస్టర్ వస్తాడు, లేదా ఒక ఉపాధ్యాయురాలు వస్తుంది. వచ్చినప్పటి నుంచి బియ్యం కడిగారా, కాయగూరలు కడిగారా, కాయగూరలన్నీ కరెక్ట్గా కడిగారా, కోడిగుడ్డు ఉడికిందా, ఉప్పులో పప్పు వేసారా, పప్పులో ఉప్పు వేసారా, పొంగల్ అయిందా, సాంబార్ అయిందా, రసం అయిందా, బిరింజన్నం అయిందా, ఇలా వెతుక్కోవడానికే వాళ్ళ సమయం సరిపోతుంది తప్ప ఎప్పుడు పాఠాలు చెప్పాలండి? గురువు యొక్క ధర్మం బోధన, ఉపాధ్యాయుని యొక్క ధర్మం బోధన. ఆ బోధన అనే విషయాన్ని పక్కకు పెట్టేలా ఈ మధ్యాహ్న భోజన పథకం అనేది గురువుల నెత్తిన గుదిబండ. దయచేసి ఆ మధ్యాహ్న భోజన పథక బాధ్యతల నుండి గురువులను, ఉపాధ్యాయులను పక్కకు పెట్టి తమిళనాడులో లాగా మధ్యాహ్న భోజన పథకానికి ఒక ప్రత్యేకమైన విభాగాన్ని, శాఖను కేటాయిస్తే జరిగే మేలేంటంటే ఉపాధ్యాయులు పాఠాలు మాత్రమే చెప్పుకుంటారు. ఒకవేళ మధ్యాహ్న భోజనంలో ఒక బల్లి పడి ఒకరో ఇద్దరు బిడ్డలు అస్వస్థతకు గురి అయినా, మధ్యాహ్న భోజనం చేసే వాళ్ళ యొక్క అశ్రద్ధ వల్ల ఏదన్నా ఒక లోటో జరిగి విద్యార్థులు ఏదో ఒక అనారోగ్యానికి లోటైనా బాధ్యత వహించవలసింది ఉపాధ్యాయులే. కాబట్టి వాళ్ళు బోధన మీద కన్నా మధ్యాహ్న భోజనం తయారీ మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరించవలసిన అగత్యం ఏర్పడింది. ఒక ఉపాధ్యాయుడిగా నాకు ఆ విషయం తెలుసు. దయచేసి ప్రభుత్వ పాఠశాలలోని ఉపాధ్యాయులు మధ్యాహ్న భోజన పథకం పైన దృష్టి కేంద్రీకరించే దుస్థితి నుండి వారిని తొలగించి కేవలం పాఠాలు చెప్పే ఒక్క పని మాత్రమే వాళ్ళకి అప్పగించమని, తమిళనాడులో లాగా మధ్యాహ్న భోజన పథకాన్ని ఒక ప్రత్యేకమైన శాఖగా విడగొట్టి వంట వండడానికి, వండిన వంటను వడ్డించడానికి, పాత్రలను శుభ్రం చేయడానికి, బజారుకు వెళ్ళి సరుకులు తేవడానికి, ఇతరత్ర ఇతరత్ర పనులకు వేరే వాళ్లను కేటాయిస్తే ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల యొక్క పనితీరు అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు రాబోయే రోజుల్లో అబ్దుల్ కలాం లాగా తయారవుతారు. ఎందుకంటే ఉపాధ్యాయుల యొక్క ధర్మం ఓన్లీ బోధన కనుక బోధన మాత్రమే చేస్తారని మనవి చేస్తూ, దయచేసి పాఠశాల పనివేళలు, బోధనేతర పనులు, మధ్యాహ్న భోజన పథకం అనే మూడు విషయాల నుండి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులను పక్కకు తీయమని చెప్పి వాళ్లకు కేవలం పాఠాలు చెప్పే బాధ్యతను మాత్రమే అప్పగించమని ఈ సందర్భంగా కోరి విన్నవిస్తూ, మరొక్కసారి నీకు మా చిత్తూరు పార్లమెంటు నగిరి నియోజకవర్గం నగరి మున్సిపాలిటీలోని 27 వార్డుల తరపున, అతి ముఖ్యంగా మా నగిరి మున్సిపాలిటీ నా 1వ వార్డు మరియు 3వ వార్డులోని తెలుగు మహిళలు, తెలుగు యువత, తెలుగు తమ్ముళ్ళు, తెలుగు బాలబాలికలందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు.
Happy birthday, Lokesh. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, Lokesh.